గృహ కార్మికుల హక్కుల పరిరక్షణకు సమగ్ర చట్టాన్ని రూపొందించాలని Domestic Workers Union Telangana state demand చేసింది. తెలంగాణలోని పదకొండు లక్షల మంది గృహ కార్మికుల హక్కులను పరిరక్షించాలని గౌరవ అధ్యక్షుడు వర్గీస్ తెకనాథ్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో పేర్కొన్నారు.
హైదరాబాద్లో ఐదు లక్షల మంది, రాష్ట్రంలోని మిగిలిన ప్రాంతాల్లో మరో ఆరు లక్షల మంది గృహ కార్మికులు ఉన్నారన్నారు. కార్మికులను గుర్తించడానికి గాను హక్కులను రక్షించడానికి ఎటువంటి చట్టం లేకపోవడం విచారకరమన్నారు. కార్మికులకు గుర్తింపు కార్డులు జారీ, త్రైపాక్షిక సంక్షేమ బోర్డు వంటి అంశాలను చట్టంలో పొందుపరచాలని కోరారు. ఎనిమిది గంటల పనికి కనీస వేతనం పన్నెండు వేల రూపాయలు సవరించాలని కోరారు.
అలాగే బ్రిటిష్ కౌన్సిల్ ఉండారు. The U S council అక్కడి నుంచి they will be represented. మిగిలిన వాటర్ అండ్ శానిటేషన్ డిపార్ట్మెంట్ నుంచి సిఇఓ వస్తారు. So I request all the media people, we will send invitation to you. Uh, this will be organized at, uh, in Uppal, uh, and it's a, a big, a big conference of children that will happen. I request you to attend that. Yeah. It's uh, at two o'clock. And India is the largest sending country of domestic workers. What we want is that the domestic workers are recognized. There is an international law, I L O Convention one eighty-nine, that they are, uh, that India rights as workers like any other. Uh, so these are the demands that the union is putting forward. Uh, and uh, we uh, now I request uh, Usha Garu to speak. Well, ninety-five percent of the domestic
ముఖ్యంగా తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు సార్, మన ముఖ్యమంత్రి గారికి అభినందనలు. ఈ కొత్త ప్రభుత్వం నుంచి అందరూ ఒక నూతనమైన కార్యక్రమాలను, నూతనమైన అంశాలను, కాంగ్రెస్ పార్టీ కొత్తది కాకపోయినా పదేళ్ల తర్వాత కొత్తగా మళ్ళీ మన తెలంగాణ రాష్ట్రంలో మొదటిసారిగా పాలిస్తోంది కాబట్టి మనము ఈ ప్రభుత్వం నుంచి కొంచెం హోప్ పెట్టుకోవచ్చు అని అనుకుంటున్నారు అందరూ. సో ఆ హోప్ని ఆ ముఖ్యంగా ప్రభుత్వం నిలబెట్టాలని, ముఖ్యంగా ఇలాగా అనార్గనైజ్డ్ సెక్టర్కి ప్రభుత్వము బాధ్యత వహించాలని, వారి యొక్క డిమాండ్లను గుర్తించాలనేది నా మొదటి విన్నపం. రెండో విషయం ఏంటంటే గృహ కార్మికులకు సంబంధించి మనకి ఇప్పుడు Universal Declaration of Human Rights సందర్భంగా మనం మాట్లాడుకోవాల్సింది.